హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఇదైతే నా బర్త్డే రోజు వ్లాగ్ అనమాట. ఎక్కువ ఏం సెలబ్రేట్ చేసుకోలేదులేండి, సింపుల్గా ఫ్యామిలీ మెంబర్స్తో. ఇంకా మా ఫ్యామిలీ ఎవరిని కూడా పిలుచుకోలేదు, సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం. ఎలా చేసుకున్నాం అనేది మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే షూట్ చేశాను, చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా ఒక హాఫ్ కేజీ కేక్ అయితే తీసుకొచ్చారనమాట మా ఆయన. ఇంకా మనమేం చిన్నపిల్లలం కాదు కదా, పెద్దవాళ్ళం అయ్యాము. ఇంక ఇది చేసుకోవడమే గొప్ప మన ప్రాణాలకి. చిన్నపిల్లలు అయితే అందరు పిలుచుకోవాలి, ఇంకా పెద్దది కదా ఎందుకనేసి ఎవరినైతే పిలుచుకోలేదులేండి మేము. ఇంకా నేను, మా ఆయన, ఇద్దరు పిల్లలు, మేము నాలుగు నలుగురమే కలిసి చేసుకున్నాం అనమాట. ఇంకా మా పిల్లల ఎగ్జైట్మెంట్కి అయితే అసలు చెప్పడానికి లేదు. వాళ్ళు రేపు బర్త్డే అనగా ఈ రోజు నుంచే గిఫ్ట్స్ ప్లానింగ్స్, కలర్ పేపర్స్ అవి ఇవి. మొన్న టీచర్స్ డేకి గ్రీటింగ్ కార్డ్స్ చేయడానికి తెచ్చుకున్నారు కదా, ఆ కార్డులతో గిఫ్ట్ తయారు చేశారు. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఇంకా ఇంకా మా ఆయన అయితే వీడియో తీస్తున్నాడు, ఇక్కడ ఎవరు లేరు కదా, ఇంకా మేము నలుగురమే సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా ముందుగా అయితే పిల్లలకి పెట్టేశాను. ఇంకా ఎంతైనా ఫస్ట్ డాటర్ ఫస్ట్ డాటరే కదా, ఏమంటారు, ఫస్ట్ బేబీ ఫస్ట్ ఇంపార్టెంట్. అందుకే కూతురికి పెట్టాను కేక్, తర్వాత బాబుకి. బాబు కూడా ఇష్టమేలండి, అలా కాదు, ఎంతైనా ఫస్ట్ పుట్టిన బేబీ మీద కొద్దిగా ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే మనకి ఫస్ట్ మనకి అమ్మని చేసింది ఫస్ట్ బేబీ మీద కొంచెం ఎక్కువ ప్రేమ ఉంటుంది అనమాట. ఇంకా చూడండి వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్, అబ్బా వాళ్ళ ఆనందం వద్దులేండి, నాకంటే ఎక్కువ ఆనందం వాళ్ళకే ఉంది అమ్మ కోసం గిఫ్ట్ రెడీ చేశామని. చూడండి ఇంకా అందులో ఏం చేశారంటే తర్వాత ఓపెన్ చేయాలంటే ఇప్పుడు వద్దమ్మా అన్నారు. ఇంకా వాళ్ళు కేక్ పెట్టి వాళ్ళు వీడియో తీస్తుంటే మా ఆయన వచ్చాడనమాట. పిల్లలు అయితే వీడియో తీశారు, ఇదైతే మా ఆయన నాకు పెట్టేది. ఇంకెవరు లేరు కాబట్టి పిల్లలు ఉన్నప్పుడు మా ఆయన తీశాడు, మా ఆయన ఉన్నప్పుడు పిల్లలు తీశారు వీడియో. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా చూడండి కొన్ని ఫోటోలు అయితే తీగి భోజనం అయితే చేసి పడుకుందాం అనుకున్నాం. ఇంకా ఇంకా కేక్ కిందింటి వాళ్ళకి అందరికీ ఇచ్చేసి వచ్చాను అనమాట. చూడండి ఇంకా మధ్యాహ్నం చేసిన ఐటమ్సే ఉండే, పప్పు, అన్నం, చారు, సేమియా పాయసం అవే చేసింటి కదా, మీకు ఆ రోజు వ్లాగ్లో చూసింటే తెలుసుంటుంది. ఇంకా తినేసి పడుకుందాం అనేసరికి ఇంకా మళ్ళీ మా చిన్నన్నయ్య కేక్ తీసుకొని వచ్చాడనమాట. రెండు సార్లు కట్ చేయాల్సి వచ్చింది కేక్ అయితే. చూడండి ఇంకా మా చిన్నన్న చిన్నోదిన అనమాట వీళ్ళు.
ఎలా వస్తుంది ఫోటో చూపించినట్లు రావడం లేదు.
ఇంకా ఈ పిల్లల్ని చూసింటారు, పాపను నేను ఇంతకుముందు షార్ట్ వీడియోలో పెట్టా, ఎప్పుడు ఏడిపోయినా అనే వీడియోలో ఉన్నది పాపని అనమాట, మా చిన్నన్నయ్య కూతురు.
అదే వీడియో ఓకే, ఫోటో మనకు చూపించదా? Open.
వాళ్ళకి కూడా ఒక కూతురు ఒక బాబు అనమాట.
To you, happy birthday to you,
ఇంకా వాళ్ళు nine thirty దాటిన తర్వాత తీసుకొచ్చారు కేక్ అయితే సర్ప్రైజింగ్గా.
to you Sushma.
చూడండి మళ్ళీ Second time మళ్ళీ రెడీ అయ్యి అన్నం గిన్నం తిని ఇంకా నిద్రపోదాం అనుకున్న సమయానికి తీసుకొచ్చారు. ఇంకా మళ్ళీ సెకండ్ టైం ఇంకా కట్ చేశాను అనమాట. వీడే మా అన్నయ్య కొడుకు, నేను ఎత్తుకున్నా కదా పాప, ఇంకా వీళ్ళిద్దరు అనమాట మా చిన్న అన్నయ్యకి. ఇంకా పెద్ద అన్నయ్య పిల్లలు కూడా సేమ్ అంతే, ఒక పాప ఒక బాబు, మా ముగ్గురికి సేమ్ అండి.
ఇక్కడికంటే పెట్టారు కొంచెం.
నాకు ఇద్దరు పిల్లలు, మా చిన్నన్నకి ఇద్దరు, మా పెద్ద మొత్తం ఇద్దరిద్దరు, ఒక పాప ఒక బాబు అనమాట. ఇంకా తీసుకొచ్చిన తర్వాత కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం చూడండి. రెండోసారి ఇది, ఫస్ట్ అయిపోయింది. దీని మీద చూడండి హ్యాపీ బర్త్డే పొట్టి అని రాపించుకొచ్చింది మా వదిన.
ఏం హ్యాపీ బర్త్డే పుట్టిన రాపిచ్చినాను.
నేను పొట్టిగా ఉంటానని పొట్టి అని రాపించింది. ఇంకా మా పాప, ఆ పాప చూడండి చిన్న పాప కేక్ నోట్లో పెట్టాలని పాకుతా ఉంది.
నిలబడి పోస్తారు.
ఇంకా మా వదిన కొంచెం కేక్ పూసింది అనమాట, మళ్ళీ తుడుస్తూ ఉంది లేండి.
నేను వద్దులేమా, లేదు నేను పంచ మార్చుకుని వద్దులేమా, పోదామా, బాగున్నదిలేమా, వద్దులేమా.
ఇంక ఇలా రెండు సార్లు అయితే కేక్ కట్ చేయడం జరిగిందండి. మా ఆయన కేక్ పెడదురా అంటే పంచమిలో ఉన్న వద్దులే అంటున్నాడు, ఏం కాదులే అనేసి మా ఆయన కూడా దొబ్బేసింది మా వదిన, పెట్టుపో కేక్ అనేసి. చూడండి కేక్ అయితే పెట్టడానికి వచ్చాడు. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కొన్ని ఫోటోలు అయితే దిగాం చూడండి, పిక్స్ పిల్లలతో మేము ఇంక అందరం సెలబ్రేట్ అయితే ఇలా చేసుకున్నామండి సింపుల్గా. ఇంకా మా చిన్నన్నయ్య వాళ్ళు కేక్తో పాటు రొయ్యలు ఎగ్ వేసి కర్రీ, అలాగే పలావ్ తీసుకొని వచ్చిందనమాట, బగారా రైస్ ఇంకా అది తీసుకొని వచ్చింది. ఇంకా కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత వెళ్ళిపోయారు. ఇంకా లేట్ అయింది కదా పడుకుంటారు అనేసి ఇక్కడే ఉంటారు నంద్యాల వాళ్ళు కూడా. ఇంకా వెళ్ళిపోయారనమాట ఇంటికి. ఇంక వెళ్ళిపోయిన తర్వాత క్యాండిల్స్ మిగిలింటే మా పిల్లలు చూడండి అన్నిచ్చుకొని ఆట ఆడుతూ ఉన్నారు. ఇంకా మరుసటి రోజు అనమాట ఇది, అమ్మ మా గిఫ్ట్స్ ఓపెన్ చేయవా అనేసి ఓపెన్ చేస్తున్నాడు చూడండి. ఆ రోజు ఓపెన్ చేయకుండా మరుసటి రోజు ఓపెన్ చేస్తున్నాను. పెద్ద డైరీ మిల్క్ తెచ్చింది. ఇక్కడ విశేషం ఏమిటంటే, సంతోషపడాల్సిన విషయం ఏమిటంటే, నాకు తను పాకెట్ మనీతో తీసుకొచ్చింది అనమాట డైరీ మిల్క్ చాక్లెట్. నేను తీసుకున్న డబ్బులు, నేను దాచుకున్న డబ్బులతోనే తెస్తాను అమ్మకు అనేసి ఆ డైరీ మిల్క్ చాక్లెట్ వాళ్ళ నాన్నతో పాటు బర్త్డే ముందు రోజు వాళ్ళ నాన్నతో పాటు బయటికి వెళ్ళి తీసుకొని వచ్చారు ఇద్దరు. వాడేమో కిట్ క్యాట్ తీసుకున్నాడు, వానికి ఇంకా పెద్దగా తెలియదులేండి. ఇద్దరు కలిసి మా అమ్మ వాళ్ళు ఎవరైనా ఊరికొచ్చిన వాళ్ళు ఇస్తారు కదా, మా అమ్మ వాళ్ళు వాళ్ళ మా ఆయన వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఇచ్చిన డబ్బులన్నీ ఒక డబ్బాలు అయితే సేవ్ చేసుకుంటారనమాట. ఒక హుండీ లాంటిది ఉంది. ఇంకా దాంట్లో డబ్బులు తీసుకొని వాళ్ళు చాక్లెట్ కొనుక్కొచ్చారు. వాళ్ళ ఆలోచనకి హ్యాట్సప్. అసలు నా పాకెట్ మనీతోనే తీసుకురావాలి అమ్మకి గిఫ్ట్ అనేసి ఆలోచన వచ్చినందుకు నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఏదైనా చిన్నదైనా వాళ్ళకి ఆలోచన రావడం నాకు సంతోషం కదా అనుకొని చాక్లెట్ తెచ్చారు కదా అని సంతోషంగా అయితే తిన్నాం చూడండి. పెద్ద చాక్లెట్ తెచ్చిందా అని చూపిస్తుంది మా పాప. నాకు చాలా ఆనందం అనిపించింది. నీ డబ్బులతో ఎందుకమ్మా, నీ బర్త్డేకి నా డబ్బులతోనే తీసుకొస్తా అని చెప్పింది. చాలా గ్రేట్ అసలు అనిపించింది నాకు. ఈ జనరేషన్ పిల్లలకి చాలా తెలివి ఎక్కువ అండి బాబు. అబ్బా మనకంటే డబల్ ఉంటుంది వాళ్ళకి తెలివి. ఇంకా మరుసటి రోజు ఓపెన్ చేసేసి చాక్లెట్ అయితే తినేసాం. ఇంక ఇదేనండి బర్త్డే వ్లాగ్ అయితే చూడండి. మా పిల్లలకు కూడా చాలా ఆనందం అనిపించింది. అమ్మ గిఫ్ట్ ఇచ్చాం నాన్న, నువ్వు ఇవ్వవా నాన్న అని మా నాన్న మా ఆయననైతే అడిగారు. మా ఆయన చూడండి ఇది ముందే తీసుకొచ్చారులేండి, ఇంకా వేసుకున్నాను కాబట్టి వీడియోలో చూ వీడియోలో చూసింటారు, నేను ఇదే వీడియోలో వేసుకున్నది అనమాట. శారీకి బాగా సెట్ అయింది. మీషోలో తక్కువ ఆఫర్ అనేసి తీసుకొచ్చాడు నాకు గిఫ్ట్.
ఏదోలేండి తీసుకొచ్చాడు. ఇంకా నాకైతే చాలా ఆనందం అనిపించింది అనమాట. బర్త్డే సెలబ్రేట్ చేసినందుకు కూడా చాలా హ్యాపీ. ఇంకా కొన్ని పిక్స్ అయితే దిగి ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.